కిషోర్, నీ కొడుకును నువ్వు బ్రతికించుకోవాలంటే నీ బావను చంపి తీరాలి.
ఏ ఆగిపోయారే? ఎత్తిన కత్తిని దించండి, నా గుండెల్లోకి దించి చంపండి.
పద్మ,
మీరు చంపడానికి సిద్ధపడ్డది మా అన్నయ్యనేగా. నాలోనూ మా అన్నయ్యలోనూ ప్రవహించేది ఒకే రక్తం. మా ఇద్దరిలో ఎవరిని పొడిచినా బయటకు వచ్చేది ఒకే రక్తం. పొడవండి.
పద్మ,
అన్నయ్య మీ గురించి, మీరు చేసే నేరాల గురించి చెప్తే నమ్మలేకపోయాను. నేను కళ్ళకద్దుకునే హారతి అందర్నీ కాల్చే కొరివెని ఊహించలేకపోయాను. ఏమండి, మీరింత పాపానికి సిద్ధపడ్డానికి కారణం అడ్డదారులు అడుగు పెట్టడమేగా. నేరాలు చేసి లక్షలు సంపాదించి మమ్మల్ని మిద్దెల్లో మేడల్లో ఉంచే బదులు న్యాయమైన డబ్బుతో ఏ చెట్టు నీడనో మాకు పట్టెడు మెతుకులు పెడితే ఆనందించేదాన్నండి.
పద్మ,
ఇప్పటికైనా తెలిసిందా కిషోర్, నేను చెప్పిన మాటల్లో సత్యం? ఇప్పటికైనా తెలిసిందా? నువ్వు ఫలానా అని తెలిసిన రోజున నీ భార్య బిడ్డలు నిన్ను గురించి ఏమనుకుంటారో తెలిసిందా?
తెలిసింది బావా, కానీ వాస్తవం తెలిసేసరికి పరిస్థితులు చేయి దాటిపోయాయి. నిన్ను హత్య చేస్తే తప్ప బాబును ప్రాణాలతో వదిలిపెట్టమన్నారు. అందుకని దేవుడు లాంటి మంచి మనిషివి నిన్ను చంపడానికి ప్రయత్నించాను. నన్ను క్షమించు బావా, ప్లీజ్.
బాధపడ కిషోర్, ఇప్పటికైనా నువ్వు నా మాట విన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన కర్తవ్యం ఆ దుర్మార్గుల బారి నుండి బాబును రక్షించాలి.
బావా, ఈ క్షణంలో ఆ ముఠాన్ని పట్టడానికి నేను సిద్ధమే. మిమ్మల్ని పోలీసులు వెంట పెట్టుకుని ఆ స్థలానికి ఇప్పుడే నేను తీసుకెళ్తాను.
కానీ కిషోర్, మనం తొందరపడితే బాబు ప్రాణాలకే ప్రమాదం. ముందు బాబును రక్షించి ఆ తర్వాత వాళ్ళ పని పట్టాలి. దానికి ఒక్కటే మార్గం.
ఏమిటి బావా?
కమాన్, నన్ను చంపి నా శవాన్ని సముద్రంలో పారేశానని చెప్పి నీ బాసును నమ్మించి బాబును బయటికి తీసుకు, ఆ తర్వాత ఆ ముఠా ఆట కట్టిద్దాం.
అలాగే బావా, అంతవరకు మీరు బయటపడకుండా రహస్యంగా ఉండండి.
ఓకే.
అవును బాస్, మా బావతో మాట్లాడే పని ఉందని చెప్పి నమ్మించి కారులో బీచి తీసుకెళ్ళాను. ఎవరూ లేని చోటు చూసి పొడిచి చంపేశాను. శవాన్ని సముద్రంలో పడేశాను.
అంటే శవం కూడా కనిపించకుండా మాయం చేశావన్నమాట. హత్య చేయడం మొదటిసారైనా మంచి అనుభవం గలవాళ్లాగా చేశావు. గుడ్.
బాస్, నువ్వు చెప్పిన పని పూర్తి చేశాను. ఇక నా బిడ్డ నాకు ఇచ్చే.
తప్పకుండా నా పని ఎంతో విశ్వాసంగా నెరవేర్చావు. నేను కూడా నా మాట తప్పకుండా నిలబెట్టుకుంటాను. తీసుకెళ్ళిన బిడ్డని.
బాబు,
ఏమిటి పద్మ, కిషోర్ ఇంకా ఇంటికి రాలేదా?
అవునన్నయ్య, ఆయన ఇంతవరకు ఇంటికి రాలేదు. బాబు సంగతి ఏమైందో తెలియలేదు. వాళ్ళిద్దరికి ఏం ప్రమాదం జరిగిందో అని నాకు భయంగా ఉందన్నయ్య.
అమ్మా, నీ పసుపు కుంకుమ నిలబెడతాను, నీ బిడ్డ నీకు అప్పగిస్తాను.
రాజా, వాళ్ళిద్దరినీ రక్షించాలన్నా, ఆ దుర్మార్గులు పట్టుకోవాలన్నా మనం ఆ స్థావరం ఎక్కడుందో ముందు తెలుసుకోవాలి.
ఏముందమ్మా, ఆ ముఠాకి సంబంధించిన వాడు ఎవడైనా దొరికితే వాడిని డోలు వాయించినట్టు వాయిస్తే కావాల్సింది కక్కుతాడు.
సరిగ్గా గుర్తు చేశావు. ఆ ముఠాకు సంబంధించిన మనిషి ఒకడు మనకు బాగా తెలుసు.
ఎవరు రాజా?
వాడే టాక్సీ డ్రైవర్ కేసులో మనం జైలుకు పంపించామే డేవిడ్ జోన్స్. వాడు ఎల్లుండి జైలు నుంచి బయటికి వస్తాడు. వాడు స్మగ్లరే కనుక ఈ ముఠా విషయాలు వాడికి బాగా తెలుసుంటుంది.
పార్వతి, బాబు, ఏమిటి, ఏం జరిగింది?
నువ్వు చేసిన పనికి నీకే 6 మాసాల లోపల కూర్చున్నావు. ఇరుగు పొరుగు కాకులు గద్దల్లో పొడుస్తుంటే, పిల్లల ఆకలి ఆకలని ఏడుస్తుంటే నా చావు నేను చచ్చాను. ఆ మహారాజు కనుక దయతో మమ్మల్ని ఆదరించకపోతే ఈ పాటికి నేను పిల్లలు ఏ కిరసనాలో పోసుకుని ఒళ్ళు కాల్చుకు చచ్చేవాళ్ళం.
ఏ మహారాజు?
జోన్స్.
బాబు, బాబు, నన్ను పోలీసులకు అప్పగించి మా వాళ్ళని మీరే ఆదుకున్నారా బాబు? వీళ్ళేమైపోతారోనని జైల్లో యమయాత్ర పడ్డారు బాబు. ఇక మీదటి నుంచి అటువంటి వెధవ పనులు చెయ్యను బాబు, చెయ్యను.
లే జోన్స్, పాములతో చెలగాటలాడేవాణ్ణి ఎప్పుడూ ఆ పాములే కాటేసి చంపుతాయి. మనసు మార్చుకుని మంచివాడైన మా నాన్నగారిని కూడా ఆ దుర్మార్గులే చంపారు.
ఎవరు బాబు, ఎవరు?
వాళ్లే, నీకు తెలిసిన వాళ్లే.
నాకు వాళ్లతో పరిచయం లేదు బాబు. కానీ ప్రతి నెల 1వ తారీఖున ఎవడో ఒక స్మగ్లర్ వ్యాన్లో దొంగ సరుకు తీసుకుని ఊరి చివరి బారికి వస్తాడు. అతను కోటికి 2 గులాబీలు ఉంటాయి. ఈ ముఠా వాళ్ళు అతన్ని బాస్ దగ్గర తీసుకువెళ్ళడానికి ఒంటి గులాబీతో వస్తారు. ఆ పువ్వుల్ని బట్టి ఒకరినొకరు గుర్తిస్తారు.
Come in sir. Yes sir.
ఏ బేరాలు, ఆ గుండుగా టేబుల్ ఖాళీ చేయించు.
అయ్యి బాబోయ్, వారు చాలా కోపిస్ట్ లాగున్నారు సార్.
అంత మనగాడా? ఆహా, నేను ఊరికే మనగాడిని. చూస్తాను. హలో గోల్కొండ గుండు, మా బాస్ Tiruguleni Manishi వస్తున్నారు. ఈ టేబుల్ అర్జెంట్గా ఖాళీ చేయను ఆయన. చూడు, ఆయన వచ్చారంటే డొక్క దించి డోల్ కడతారు. లే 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 లే.
ఎవర్రా నా మనిషి మీద చేయి చేసుకున్న కుంచాగాడు, చర్మం ఒలిచేస్తా.
ఈ చిలకడ దుంప ముఖమా? ఏంబే జమాల్ కే డమాల్. రుద్రయ్య గారి అబ్బాయి భద్రయ్య గారి దెబ్బ ఎలా ఉంది?
What? Rudra Bhadra?
Yeah,
I'm Bhadra Rudra. Show me your identification. Here's mine. Nice to meet you.
thank you
Come, let's sit down and celebrate.
friend. మనం కలిసిన ఈ సందర్భంలో కల్తీ చేయని సరుకుతో ఖుషి చేద్దాం. మత్తులో మొత్తం అంతా మర్చిపోవాలి.
ఒళ్ళుందో తప్ప బుర్ర లేదండి. తాగమన్నదల్లా తాగాడు, ఒళ్ళు మర్చిపోయాడు.
పదరా, చల్ రే బేటా చల్, తూ భీ చల్ బే.
నేనెందుకు?
వాడి కాపలా.
వాడు నన్ను మేక తినేస్తాడు. అమ్మో!
ఆ ముఠా వాళ్ళు వచ్చే వేళైంది. వాళ్ళ పని నేను చూస్తాను, వీడి పని నువ్వు చూడు.
ఓ, రెండు గులాబీల వరా?
ఓ, ఒక గులాబీ వారా?
భద్రయ్య గారు అబ్బాయి రుద్రయ్య
రుద్రయ్య గారు అబ్బాయి భద్రయ్య గారు, మీ బాస్ ఎక్కడా?
మిమ్మల్ని తీసుకురమ్మన్నారు.
గుడ్. దారిలో నాకు కాబోయే ఆలుంది, దాన్ని కూడా ఎక్కించుకెళ్దాం పదండి.
అలాగే సార్, పదండి.
ఎట్టా గాది కింద పందికొక్కులాగా మీ బాసు దేశాన్ని బాగా దోషినట్టు ఉంటాడు. మా గొప్ప రహస్య స్థావరం కట్టుండు.
బాసుని గురించి కొంచెం మర్యాదగా మాట్లాడండి.
రుద్రయ్య గారి అబ్బాయి భద్రయ్య ముందు మంచి చెట్లు మాట్లాడకపోయి కొంచెం వంచి వాయించేయగలను.
ఎలాగ మావా, చూపించవా చూపించవా?
ఎలాగో చూపించమంటే ఒకటే రచ్చే, వంచడం అంటే ఇలాగే, వంచడం అంటే ఇలాగే. పదవే నా కత్తులు రత్తి. ఆ బాస్ గాడు వచ్చేదాకా కుర్చీలో కూర్చుదా పద.
అది మా బాస్ కూర్చునే చోటు. అక్కడ కూర్చుని ఆయన అవమానం చేయకూడదు.
రుద్రయ్య గారు అబ్బాయి భద్రయ్య ముందు అది చేయకూడదు ఇది చేయకూడదు అని కుయ్యకమే కుయ్యా, కాళ్ళు కిళ్ళు జారిపోగలవు.
ఎలాగ మామా, చూపించువా చూపించువా?
చూపించమంటే రత్తే, కాళ్ళంటే ఇదే, అంటే ఇదే. అరే డోంగిరే, ఇదిగో బే, రుద్రయ్య గారు అబ్బాయి భద్రయ్య వజ్రాలు ఇచ్చాడని మీ బాస్కి ఇవే.
ఏమిటి జగ్గు నువ్వు అనేది? మన వాళ్ళు తీసుకొచ్చిన భద్రయ్య వజ్రాల స్పెషలిస్ట్.
అవును బాస్, మనకున్న ఒకే ఒక వజ్రాల స్పెషలిస్ట్ శశిభూషణ్ రావు చనిపోయాడు గనక ఆ భద్రయ్య మన ముఠాకి ముఖ్యంగా అవసరం. అంతేకాదు, ఆ భద్రయ్య దారిలో వచ్చేటప్పుడు బంగారం లాంటి పిల్లని తీసుకొచ్చాడు బాస్.
అలాగా, పద వెళ్దాం. <laughs> నువ్వేనా రుద్రయ్య గారి భద్రయ్యవు?
నువ్వే నా బాస్ అనబడే కేసువి?
అవును. ఏమిటి అలా చూస్తావు?
నీ పేసు చూస్తుంటే ఎక్కడో చూసిన ఇంకో పేసు గుర్తుకొస్తోంది.
ఏ ఫేస్?
జూలో చూసిన చింపాంజీ పేసు, పంగల కర్ర తీసుకుని పొట్టలో పొడిచిన.
ఎలాగ మావా, చూపించువా చూపించువా?
చూపించమంటావంటే నా రత్తి చూపించమంటావు.
నాతో మాట్లాడతావేంటి? నేను ఎవరినో తెలుసా?
నేనెవరినో తెలుసా? భద్రాచలం తాలూకా క్షుద్రాయపాలెంలో హత్యలు చేయటమే నిత్యకృత్యంగా పెట్టుకున్న భాద్రపద రుద్రయ్య గారి అబ్బాయి భద్రయ్యనే. నా పేరు వింటేనే జైలు గట్లు తెరుచుకుంటాయి, గూండాల గుండెలు ఆగిపోతాయి, రౌడీలు దౌడు తీస్తారు. నా ఎలా ఎవడైనా నాతో పెట్టుకున్నాడంటే కోడిమడి వచ్చినట్టు వచ్చి తలకాయ లసక్కన కత్తిరించేస్తా,
ఎలాగ మావా, చూపించువా చూపించువా?
పీక కత్తిరించేస్తా.
వద్దు రుద్రయ్య గారు, భద్రయ్య గారు, ఆ పని చేయొద్దు. మీరు చెయ్యగలరు అని నాకు తెలుస్తూనే ఉంది.
లేదు మావా, లేదు మావా, నాకు చూడాలనుంది.
అవును మరి, నీకు చూడాలనే ఉంటుందమ్మా. ఎందుకంటే ఆయన కోడి మెడలాగా ఉంచి కసక్కన నరికేది నీ మెడ కాదుగా, నా మెడ. అందుకని నీకు బాగా చూడాలనే ఉంటుంది.
రేయ్, నన్నేదైనా అన్నావంటే ముద్దిచ్చి గుద్దుతా.
అవునే రత్తి, అది ఎట్టాగో బాసుకు చూపించు.
అవునవును, అది మాత్రం చూపించు.
ఆ చూపించు
చూపించినా?
తొందరగా చూపించు. ఇదేమిటి, ముద్దొకరికి గుద్దొకరికేనా?
ముద్దిచ్చి గుద్దేది ఒకరినేం చెప్పలేదుగా.
ఆహా, ఏ అసలు ఎవరి అమ్మాయి?
ఇదే నా ప్రైవేట్ సెక్రటరీ, అంటే బాడీ గార్డ్, అంటే కుడి భుజం, అంటే ఆలినాలు, అంటే కాబోయే ఆలు.
ఈవిడ నీ బాడీ గార్డా? ఆహా, బాగానే ఉంది. కానీ ఏమిటి వేషం?
పేరుకు తగదే యాసం, కత్తులు రత్తి, ఎక్కడి నుంచైనా తీయొచ్చు. బాడీలో నుంచి కత్తి, ఇక్కడ కత్తి.
ఇక్కడ కత్తి, ఇక్కడ కత్తి, అంతేకాదు ప్రతి కత్తి లాంటి ఆటగత్తి. సూపు చూసిన బాకి సిర్ర సూటిగా గుండెల్లో నుంచి దూసుకుపోద్ది.
నా ఆట చూపించినా?
అంతకంటే అదృష్టమా? ఏది చూపించు. ఏమిటి ఆ పంజరాన్ని ఎందుకు తగ్గొట్టారు? ఆ కుర్రాన్ని ఎందుకు బయటికి తీశారు?
కారణం నేను చెప్తాను.
ఎవరు నువ్వు?
హాంకాంగ్ నుంచి వచ్చిన వజ్రాల స్పెషలిస్ట్ అబ్దుల్లాని నేనే. వీడు వాడు కలిసి నన్ను మోసం చేశారు.
అలాగా? అయితే నువ్వెవరు? నిజం చెప్పు.
నేనే బే వజ్రాల స్పెషలిస్టుని, రుద్రయ్య గారి అబ్బాయి భద్రయ్యనే. ఆ వజ్రాల పెట్టి తెచ్చింది కూడా నేనే.
అబద్ధం. నన్ను కొట్టే సోనప్పుడు ఆ పెట్టెతో వాడు వచ్చాడు. నాకి వంకాయ గాడు కాపలా కూర్చున్నాడు.
ఆయన కాపలా ఉండమంటే ఉన్నాను, నా తప్పే ఉంది, కొట్టక తప్పు.
భద్రయ్య, నువ్వే మోసగాడు అని తెలుస్తోంది. ఎవరు నువ్వు? ఎందుకు వచ్చావు ఇక్కడికి? మర్యాదగా చెప్పు, లేదా నీ రత్తి బుర్రలోంచి బుల్లెట్ దూసుకుపోతుంది.
నువ్వంత శ్రమ పడక్కర్లేదు, నేనెవరినో కాదు, రాజాని.
అయితే బావను మేనల్లుని రక్షించుకోవడానికి వచ్చావన్నమాట.
అంతేకాదు, నా తండ్రిని దారుణంగా చంపిన నిన్ను నీ ముఠాని సర్వనాశనం చేయటానికే వచ్చాను.
నన్ను నా ముఠాని సర్వనాశనం చేసే కార్యక్రమంలో వచ్చావా? నిన్ను కన్నవాడినే నా గుప్పిట్లో పెట్టుకుని ఆడించి కాలరాసిన వాణ్ణి, లోకం నన్ను అనుమానించకుండా బెస్తపేట రౌడీగా మసలిన జిత్తుల మారిని, నీ ప్రక్కనే ఉంటూ నిన్ను నమ్మించి మోసగించిన మొనగాణ్ణి నన్నే సర్వనాశనం చేస్తావా?
నాగులు, మంచి చెడుల పోరాటంలో తాత్కాలికంగా చెడుదే పై చేయి కావచ్చు, కానీ ఆఖరికి నిలిచేది గెలిచేది మంచి మాత్రమే. ప్రతి పాపాత్ముడికి పోయే రోజు దగ్గరలోనే ఉంటుంది.
ఆ రోజు మాట ఎలా ఉన్నా ఈ రోజు మాత్రం పుణ్యాత్ముడు అయిన నువ్వు పోయే రోజు. పైకి వెళ్ళాక నీ డాడీ నేను అడిగానని చెప్పు.
నాగులు, మా నాన్నగారిని అన్యాయంగా హత్య చేసిన నీకు ఆ భగవంతుడు తగిన శిక్ష విధించాడు.